Kanya Rasi వారికి ముఖ్యమైన గ్రహముల యొక్క అనుకూల సంచారం వలన కొంత మానసికమైనటువంటి వ్యాకులత, అటు అనారోగ్యము విషయంలో, అటు ఆరోగ్య విషయంలో కానీ, ఇటు ఉద్యోగ విషయంలో కానీ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఈ జనవరి రెండవ వారం నుంచి కూడా తొలగిపోయి సా చాలా సానుకూలమైనటువంటి వాతావరణంలో మాసం అంతా గ్రహించేందుకు, గడిచేందుకు అవకాశం ఏర్పడుతుంది. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి అవకాశాలు వస్తాయి. అలాగే రాజకీయ నాయకుల యొక్క సలహాలకి, సంప్రదింపులకి విలువ ఏర్పడుతుంది. ప్రభుత్వాధికారుల యొక్క పదోన్నతి విషయంలో కొంత పురోగతి కనబడుతోంది. అంతేకాకుండా ఆరోగ్యం విషయంలో మీరు పడినటువంటి క్లేశాలన్నీ కూడా రెండవ వారం నుంచి తొలగిపోయి మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా ఆనందంగా ఉంచుతుంది. గృహంలో ఒక చక్కటి సానుకూల వాతావరణము, ఒక క్షేత్ర తీర్థ దర్శనము, అలాగే గురువుల దర్శనము ఈ మాసము స్పష్టంగా కనబడుతున్నాయి. మీకు అనవసరమైనటువంటి ఆదాయం కోసం స్పెక్యులేషన్లో లేకపోతే ఇన్వెస్ట్మెంట్ రూపంలో స్థిరాస్తి వాటిల్లో పెట్టకండి, కొంత వాటికి దూరంగా ఉండండి. ఇది సమయం కాదు. నూతన వ్యాపారాల వైపు సంతకాలు పెట్టకండి, అంత అనుకూల అంత అంత సానుకూలంగా లేదు. ఎంతో కాలం నుంచి చూస్తున్నటువంటి స్థిరాస్తి వ్యవహారాలలో ముందంజ ఉంటుంది. కొంత మీ ఆలోచన, కొంత మీ వ్యవహారము కూడా చాలా ప్రణాళికాబద్ధంగా ఉండడం వలన పూర్వార్ధం కంటే ఉత్తరార్ధంలో మీరు అనుకున్నటువంటి సత్ఫలితాలతోటి ఈ మాసమంతా చాలా సానుకూలంగా గడుస్తుంది. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ప్రతి శుక్రవారము కూడా దుర్గాదేవికి కుంకుమతోటి కుంకుమార్చన చేయించుకోవడం, మాసంలో ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ, ఆదివారం నాడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి క్షీరాభిషేకము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తాయి అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాలని ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.